అందరికీ నమస్తే. నేను మీ గంగుల మధు యాదవ్. నాతో పాటు బిరవేని మల్లేష్ యాదవ్ కూడా ఉన్నాడు. ముఖ్యంగా ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, కొమురవెల్లి మల్లన్న క్షేత్రంలో పలు రాష్ట్రాల నుంచి మహాశివరాత్రి సందర్భంగా కొన్ని లక్షల మంది, వేల మంది వస్తుంటారు. అక్కడ కొన్ని సంవత్సరాలుగా చైర్మన్ లేడు కొమురవెల్లి మండల దేవస్థానానికి. గతంలో టీఆర్ఎస్ గవర్నమెంటు యాదవులకే ఇస్తా అని చెప్పేసి మాట ఇచ్చింది. దాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము యాదవ సంఘం తరఫున డిమాండ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ప్రస్తుతం మొన్న మహాశివరాత్రి సందర్భంగా ఒక సమస్య వచ్చి పడ్డది. వివాదాస్పద ధర్మకర్త కె జయప్రకాష్ రెడ్డి అంట 159 మంది ఒగ్గు కళాకారులు ఎంతో కష్టపడి పెద్దపట్నం వేస్తే ఈ మహానుభావుడు ఎంతో కష్టపడి పట్నం వేస్తే ఈ మహానుభావుడు మల్లన్న పట్న పవిత్రతను, పెద్దపట్నం పవిత్రత దెబ్బతీసిండు. ఏ విధంగా దెబ్బతీసిండు అంటే, ఖచ్చితంగా అంటే చెప్పులు వేసుకొని మైకు పట్టుకొని పెద్దపట్నం మీద కాళ్ళతో చెప్పులతో కలదిరిగిండు మొత్తం. నిజంగా ఆయన చూస్తేనేమో ఏజ్లో పెద్దోని లేకున్నాడు. ఏమయ్యా నిజంగా కనీసం కామన్ సెన్స్ ఉందా? ఇంత చెప్పులు వేసుకొని నువ్వు పెద్దపట్నం తిరుగుతున్నావు అంటే ఆలయ పవిత్రానికి చెడ్డ పేరు. ఎంతోమంది భక్తులు నమ్మకంతో వస్తారు. ముఖ్యంగా అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయంపై పట్టించుకోవాలి. అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖమ్మ, ఏమైందమ్మా ఇట్లాంటి వ్యక్తులకు, ఇట్లా వివాదాస్పద వ్యక్తులకు మీరు ధర్మకర్తకి ఇస్తే ఎట్లయితే చెప్పండి. భక్తులు చాలా గరం గరంగా ఉన్నారు. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి డీసీసీ, జనగామ డీసీసీ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు చూడండి, మీరు ప్రపోజల్ చేసిన వ్యక్తులు ఇలాంటి వ్యక్తులు ఉన్నారు. కొమురవెల్లి మండలంలో స్థానికంగా పనిచేసే నాయకులు చాలామంది ఉన్నారు. కష్టపడేలా గుర్తించి మంచి వ్యక్తులకు ధర్మం గురించి, ధర్మకర్త అంటే ధర్మం ఏంది తెలవాలి, అలాంటి ధర్మం దృష్టిలోకి ఇవ్వండి అయ్యా. ఇలాంటి వ్యక్తులకు ఇస్తే, ఇలాంటి వివాదాస్పద చేస్తే గుడికి పేరు చెడ్డ పేరు వస్తుంది. దయచేసి ఇది గమనించాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా జయప్రకాష్ రెడ్డి గారు ఖచ్చితంగా భక్తులకు క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలంగాణ యాదవ సంక్షేమ సంఘం, అదేవిధంగా యాదవ జేఏసీ సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కొమురవెల్లి మండల, సిద్దిపేట జిల్లా, జనగాం జిల్లా ప్రజల తరఫున కూడా మేము ఖచ్చితంగా ఈ జయప్రకాష్ రెడ్డి బర్తరఫ్ చేయాలి అని ఈయన క్షమాపణ కూడా చెప్పాలి. జయప్రకాష్ రెడ్డిని బర్తరఫ్ చేయకపోతే ఈ గవర్నమెంటు నిజంగా చాలా చెడ్డ పేరు మూటగట్టుకోక తప్పదు. గతంలో ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొమురవెల్లి మల్లన్న జోలికి వస్తే ఆయన పరిస్థితి ఈరోజు ఏ విధంగా ఉందో మీకు తెలిసే ఉంటుంది. ఈరోజు ఆయన ఎవ్వరు పట్టించుకుంటలేరు, స్థానికంగా టికెట్ లేదు, ఏం లేదు, మూల కూర్చోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ అన్న స్థానికంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కాంగ్రెస్ నాయకులు కూడా గమనించాలి. ఇలాంటి వ్యక్తులకు మీరు సపోర్ట్ చేయకండి. ఇంత దారుణమైన విషయం అండి ఇది. యాదవులు ఎంత కష్టపడాలండి, 41 లైన్లతోటి ఉగ్గుపట్నం వేయాలంటే ఎంత కష్టమో తెలుసా? 159 మధ్య ఉగ్గు పూజలు కష్టపడి చేసిర్రు. పెద్దపట్నం అంటేనే కొమురవెల్లి మల్లన్న అంటే పెద్దపట్నం.
అలాంటి దేవాలయాన్ని మీరు పవిత్రతను దెబ్బతీస్తే మాత్రం మేము ఉగ్గు పూజార్లకు సపోర్ట్గా ఉగ్గు పూజార్ల తరఫున మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే మా ఉగ్గు పూజార్లు మంచోళ్ళు, మనసు గల్లోళ్ళు, మానవత్వం గల్లోళ్ళు. అలాంటి ఉగ్గు పూజార్లు కాబట్టి ఆ రోజు బిజీలో వాళ్ళు ఏమనలేకపోయారు, కానీ వాళ్ళ మనసులో ఆవేదనను బయటకు చెప్పుకోలేకపోతున్నారు. స్థానికంగా మీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు, కానీ వాళ్ళు బయటకు అనలేని పరిస్థితి ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గమనించి ఈ నిజంగా ఈ జయప్రకాష్ రెడ్డిని బర్తరఫ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము యాదవ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మల్లేష్ యాదవ్ కూడా 2 నిమిషాలు మాట్లాడతాడు. మాట్లాడు మల్లేష్.
కొమురవెల్లి ధర్మకర్త అయినటువంటి ధర్మకర్త చేసినటువంటి పాదరక్షకాలు వేసుకొని మల్లన్నపట్నం వేసిన ప్రాంతం అంతా కర్ర పట్టుకొని భక్తులను బెదిరిస్తూ ఆ ప్రాంతాన్ని అపవిత్రం చేసిన ఆ ధర్మకర్తను వెంటనే బర్తరఫ్ చేయాలి. ఆ డిసిసి ప్రెసిడెంట్ అయినటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు దీన్ని సీరియస్గా తీసుకొని ఆ స్థానికంగా ఉండే కాంగ్రెస్ నాయకులు చాలామంది ఎంతోమంది ఉన్నారు, వాళ్ళని గుర్తించి ధర్మకర్తగా నియమించాలని, ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని మా తెలంగాణ యాదవ సంక్షేమ సంఘం తరపున, అదేవిధంగా బీసీ సమాజం తరపున, హిందువులందరి తరపున కూడా మేము కోరుకుంటున్నాము. హిందువులని ఆయన కొమురవెల్లికి వచ్చే భక్తులనే కాదు, హిందూ మనోభావాలను దెబ్బతీసినట్టుగా మేము భావించాల్సి వస్తుంది. మీరు కనుక ఇలాంటి చర్యలు తీసుకొని ఏడల చర్యలు తీసుకొని మా కొమురవెల్లి మల్లన్న భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా మీ యొక్క పార్టీ యొక్క పరిస్థితి పరిస్థితి కూడా ఖరాబ్ కాకుండా చూసుకోవాలని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి అండ్ డిమాండ్ కూడా చేస్తున్నాం. మరలా కనుక ఇలాంటి పరిస్థితి ఏర్పడితే యాదవ సంఘాలు అన్ని కలిసి కూడా మా భవిష్యత్ కార్యాచరణ ప్రకటించాల్సి వస్తుందని తెలియజేస్తున్నాను. జై కొమురవెల్లి మల్లన్న.
జై కొమురవెల్లి. అలా విధంగా ఏమయ్యా జయప్రకాష్ రెడ్డి, నువ్వేమైనా చిల్లరగా లెక్కలు చేస్తావా? ఏమన్నా నువ్వు చిచ్చరనా, లేకపోతే ఒక రౌడీవా, గుండావా? ఎందుకయ్యా నీకు ఆ కట్టే? నేను ఎవడు కట్టే భక్తుల మీదకి పోతావా? అయ్యా భక్తులు ఉంటేనే దేవస్థానం ఉంటుందయ్యా. ఎందుకయ్యా అంత చిల్లరేషాలు? అసలు పోలీసులు చేయాల్సిన పని నువ్వెందుకు చేస్తున్నావు? చట్టాన్ని నిన్ను ఎవరు చేతులు తీసుకోమంటుర్రు? నీ ఇష్టం వచ్చినట్టు భక్తుల మీద లాఠీ చార్జ్ చేసినట్టు కట్టెలతో కొట్టినామంట. నిజంగా పేపర్ చూస్తే చాలా బాధ అనిపించింది. అలా నువ్వెవరివి చట్టాన్ని అధికారం తీసుకోనికి? ఓన్లీ ధర్మకర్తవి, ధర్మబద్ధంగా ఎలా చేయాలి, ఏ విధంగా ముందు వాళ్ళు చూసుకోవాలి. అలాగే పోలీసు మీరు ఏం చేస్తుర్రు? పోలీసులు కూడా దీన్ని తీవ్రంగా ఖండించాలి. ఇలాంటి వ్యక్తులపై మీరు కేసులు పెట్టాలి. ధర్మకర్త అయితే ఎవరికి ధర్మకర్త? మంచిగా జరిగినప్పుడే ధర్మకర్త. ఇలా కట్టెతో దాడి చేసే అవసరం ఏముంది? నిజంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈయన బిషరత్గా జయప్రకాష్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా స్థానిక నాయకులు ఈ విషయంపై సీరియస్గా దృష్టి సారించి ఖచ్చితంగా కొమురవెల్లి పవిత్రతను కాపాడాలి. యాదవుల మనోభావాలతో ఆడుకోవద్దు, భక్తుల మనోభావాలతో ఆడుకోవద్దు అని చెప్పి ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ జై కొమురవెల్లి మల్లన్న, జై జై కొమురవెల్లి మల్లన్న.
జై కొమురవెల్లి మల్లన్న.